హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం అరటికాయతోటి ఫ్రై లాగా ప్రిపేర్ చేస్తున్నామండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారనమాట. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చినాయి. మీరు ట్రై చేయండి ఒకసారి, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చినాయండి. చిన్న టిప్ కనుక పాటించుకుంటూ వెళ్ళామంటే కనుక చాలా అంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. నేను ముందుగా రెండు అరటికాయలు తీసుకుంటున్నానండి. నేను మొదలు చివరన కట్ చేసేసుకొని దీన్ని మనం పీల్ చేసేసుకోవాలి, మొత్తం తీసేసుకోవాలి. నేను మీకు ఇలా తీసుకునేటప్పుడు మన చేతికి బంక కానీ అట్లా కొంచెం నలుపుగా కానీ అంటుతూ ఉంటుంది కదా అరటికాయ అన్నాక. ఇలా అంటకుండా ఉండాలంటే మనం అరచేతిలో కొంచెం కొబ్బరి నూనె వేసుకొని కనుక చేస్తే మనకి అంటకుండా ఉంటుంది, ఎక్కడా నలుపు అనేది రాకుండా ఉంటుంది మన చేతికి. సో ఈ టిప్ మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈ విధంగా మొత్తాన్ని పీల్ తీసేసుకున్నాము. నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా సన్నగా తరుక్కొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ వాటర్లో నేను కొంచెం సాల్ట్ వేసేసుకొని మనం తరిగి పెట్టుకుంటున్నానండి మొత్తాన్ని. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడెక్కాక మనం కొంచెం కొంచెంగా ఇవి వేసుకుంటూ ఉండాలండి నెమ్మదిగా. ఒకేసారి మొత్తంగా వేస్తే ఏమవుతుందంటే దీంట్లో కొంచెం జిగురు అనేది వస్తుంది కాబట్టి ముద్దగా అయిపోతుంది అనమాట. కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ డీప్ ఫ్రై అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. నేను దీంట్లోనికి కొంచెం సాల్ట్ అంటే ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు కలిపి కొంచెం వాటర్ పోసేసుకొని ఈ విధంగా కలిపి పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం దీనిలో ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను అనమాట. దీనివల్ల ఏంటంటే ఆయిల్ అనేది పీల్చుకోకుండా ఉంటుంది, మంచి సాల్ట్ అనేది మంచి కలర్ఫుల్గా పసుపు అనేది పడుతుందన్నమాట. సో మనం దీన్ని మూడు వంతులు ఉడికాక మాత్రమే వేయాలి, ముందరే వేయకండి. ఇది చూడండి చక్కగా ఫ్రై అయిపోయినాయి. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఎంత క్రిస్పీగా అంటే అంత క్రిస్పీగా వచ్చినాయండి. ఈ టిప్ అనేది మీరు పాటించుకోండి, చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. లైట్గా సాల్ట్, లైట్గా పసుపు వాటర్లో కలిపి వేసేసుకొని ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో. అదేవిధంగా నేను మీకు మరొక వాయిని కూడా వేసి చూపిస్తున్నానండి. ఒకేసారి గుప్పెడు గుప్పెడుగా వేయకుండా కొద్ది కొద్దిగా మనం తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఒకేసారి వేయకండి. దీన్ని కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే Banana Chips అనేవి రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ recipes కోసం Chandrika's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching.